ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి నవనారసింహస్వామి క్షేత్రాల్లో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం అత్యంత పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారు హిందూ పురాణాల ప్రకారం హిరణ్యకశిపుణ్ణి సంహరించి ఆ ఉగ్ర రూపం నుంచి శాంతింపజేయాలని ఆ భక్త ప్రహ్లాదుడు ఋషులు మునులు అంతా స్వామివారిని కీర్తించగా ఈ కొండపైనే వెలిశారని భక్తులంతా విశ్వాసం. అదేవిధంగానే ఖాద్రి పురాణంలో కూడా పేర్కొనబడింది. అందుకనే ప్రతి నెల శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రం సందర్భంగా స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు భక్తులు. వారికి ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మేము ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి నృసింహ సేవా సమితి తరపున కూడా వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి క్షేత్రానికి విచ్చేసినటువంటి శ్రీ మాతంగి పీఠాధిపతి స్వాముల వారికి కూడా నరసింహస్వామి సేవా సమితి తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఆయన భక్తులందరికీ ఒక నరసింహస్వామి వారి మహిమోపేతమైన మంత్రాన్ని ఉపదేశించడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాం. ఆ మంత్రమే జయ జయ లక్ష్మీ నరసింహ వజ్ర సంభజ లక్ష్మీ నరసింహ. ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహ.